అన్యాయంగా తొలగించిన కాంట్రాక్టు కార్మికులను విధుల్లోకి కొనసాగించకపోతే పోరాటం తప్పదని AITUC జిల్లా ప్రధాన కార్యదర్శి బుగత అశోక్ హెచ్చరించారు. సోమవారం విజయనగరం జిల్లా నెల్లిమర్ల సిహెచ్సి వద్ద Andhra Pradesh medical contract employees and workers union ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లిమర్ల ప్రభుత్వ సామాజిక ఆరోగ్య కేంద్రంలో 20 ఏళ్లుగా పనిచేస్తున్న బడుగు, పేద, బలహీన వర్గాలకు చెందిన కాంట్రాక్ట్ కార్మికులకు జీతాలు ఇవ్వకుండా హింసించడం తగదన్నారు. అదేవిధంగా ముగ్గురు కార్మికులు చేస్తున్న పనిని ఒక్కరితో చేయించడం వలన అనారోగ్యం పాలవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజాధనాన్ని జీతాలుగా తీసుకుంటూ ప్రభుత్వ నిబంధనల ప్రకారం సమయానికి ఆసుపత్రి విధులకు హాజరు కాకపోయినా ఎలాంటి చర్యలు తీసుకోరు. కానీ కార్మికులు న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయమని అడిగితే వారిపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. తొలగించిన కార్మికులను కొనసాగించి జీతాలు పూర్తిగా చెల్లించిన ఎడల పోరాటం ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమానికి సిపిఐ నెల్లిమర్ల మండల కార్యదర్శి మొయిద పాపారావు, శానిటేషన్ సెక్యూరిటీ గార్డులు, సూపర్వైజర్లు పాల్గొన్నారు.
నెల్లిమర్ల సిహెచ్సి హాస్పిటల్లో ఉండాల్సినటువంటి సూపరింటెండెంట్ గారు తిరుమలదేవి గారు ఈవేళ ఉదయం 9 గంటలకి ఆమె విధులకు హాజరవ్వాల్సినటువంటి పరిస్థితి ఉన్నా ఆమె వచ్చేటప్పుడు 11:30 12 అవుతుంది. అంటే ఉదయం 9 గంటలకు రావాల్సిన ఆమె 11:30 12 గంటల వరకు రాకుండా లోపలున్న ఈ వస్తున్న వాళ్ళందరికీ కూడా లోపల ఏ విధంగా జరుగుతుంది, ఏ విధంగా ట్రీట్మెంట్ జరుగుతుంది, అక్కడ ఉన్న వాళ్ళందరికీ చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఆమెపై ఉంది. అంతటి బాధ్యత కలిగినటువంటి సూపరింటెండెంట్ హోదాలో ఉన్నటువంటి ఆమె ఉదయం 9 గంటలకు రాకుండా 11:30 12 గంటలకు ఆమె వస్తున్నారు. అంత లేటుగా ప్రతిరోజు అదే ఆలస్యంగా వస్తున్నా ఎటువంటి నిబంధనలు వర్తించవు. లక్షల్లో జీతాలు తీసుకుంటున్నటువంటి మీరైతే ఏ టైం అయినా రావచ్చు, మీరు నచ్చినప్పుడు సెలవులు తీసుకోవచ్చు. 10,000 రూపాయలు జీతం తీసుకుంటున్న వాళ్ళు మాత్రం మీరు అంటే ఈ వర్కర్ల పైన మాత్రం వీళ్ళు అన్ని రకాల నిబంధనలు ఈ వర్కర్ల పైన ఉంటాయి. సెలవు అడిగితే ఉద్యోగాలను తీసేస్తారు, జీతాలు అడిగితే ఉద్యోగాలను తీసేస్తారు. ఒక వర్కర్ని ఎందుకు తీసేస్తున్నారమ్మా, వీళ్ళని కొనసాగించండి అని అడిగితే వాళ్ళపైన కక్ష సాధింపుల చర్యలు దిగి వాళ్ళని ఉద్యోగాలు తీసేస్తారు. అంటే మిమ్మల్ని ప్రశ్నించకూడదు. రూముల్లో ఉంచాల్సినటువంటి పేషెంట్లు కూడా బయటనే ఉంచేటువంటి పరిస్థితి కూడా వస్తుంది. ఇన్ని రకాల సమస్యలున్న సూపరింటెండెంట్ గారు నిర్లక్ష్యంగా ఉండి ఈ సమస్యల మీద మీరు దృష్టి పెట్టకుండా వర్కర్లని తొలగించాలి, వర్కర్లను తీసేయాలి, వర్కర్లను లేదంటే వేరే చోటుకు ట్రాన్స్ఫర్ చేసేయాలి. ఇదే మీరు అంటే మీ స్థాయికి కరెక్ట్ కానటువంటి విధానం పైన కనీసం మీరు మానవతా దృక్పథంతో వర్కర్ల పైన మీరు దయచేసి కక్ష సాధింపు చర్యలు దిక్కండి. ఈ మీరు విజయనగరం పట్టణంలో మీ సొంతంగా ఒక నర్సింగ్ హోమ్ ఉండొచ్చు. ఆ నర్సింగ్ హోమ్ని అక్కడ బాధ్యతని చూసుకొని ఇక్కడ నెల్లిమర్ల మీరు డ్యూటీకి హాజరవుతుండొచ్చు. కాకపోతే మీరు అదైనా పనిచేయండి, లేదైనా ఇదైనా పనిచేయండి, రెండిట్లో ఏదో ఒక పని చేయండి. దయచేసి రెండు పనులు చేసి ఇక్కడ వర్కర్ల పైన మీ తాలూకా జులుంని ప్రదర్శించకండి అని చెప్పి AITUCగా, AP medical workers contract employees workers యూనియన్గా మిమ్మల్ని మేము కోరుతున్నాం. దయచేసి ఇన్ని సమస్యలు మీ చుట్టూ ఉన్నాయి, ఈ సమస్యల మీద మీరు దృష్టి పెట్టండి. మీరు మానవతా దృక్పథంతో మీరు ఆలోచించండి. కానీ వర్కర్లని తొలగింపులు, వర్కర్లని వేరే చోటకి బదిలీలు, ఎన్నో ఏళ్ల నుంచి ఇక్కడే పనులు చేస్తున్నారు. ఏమైనా పొరపాట్లుంటే మీరు ఆ పొరపాట్లను గుర్తించి ఈ తప్పు చేయొద్దని మరొకసారి మన్నించండి. కానీ వర్కర్లను తొలగించేటువంటి అటువంటి చర్యలు మీరు తీసుకోవద్దని ఈ సందర్భంగా ఈ ధర్నా ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.